హలో ఏపీ, నమస్కారం. నేను మీ షణ్ముఖ్. మరొక అంశంతో మేము ముందుకు వచ్చాం. తిరుమల లడ్డు కల్తీ విషయం అందరికీ తెలిసిందే. దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులంతా తిరుమల లడ్డు కల్తీ ఏదైతే జరిగిందో ఆ విషయం పైన యావత్ హిందూ ప్రపంచము శోకసంద్రంలో మునిగి తేలిన మాట అందరికీ తెలుసు. మరి ఎందుకు ఇదంతా చర్చిస్తున్నామా అంటే, మరి ఒక్కసారి మీరు చూడండి స్క్రీన్ పైన, సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డిపై సిబిఐ ఫోకస్, కల్తీ నెయ్యి కేసులో కీలక పరిణామం, దూకుడు పెంచిన సిట్ అధికారులు, త్వరలో మొదటి ఛార్జిషీట్ వేయనున్న సిబిఐ. ఇప్పటికే ఏఆర్, బోలేబాబా, వైష్ణవి డైరీలకు చెందిన పలువురు అరెస్ట్. రెండో దశలో సూత్రధారులపై ఫోకస్, నాటి పాలకవర్గ సభ్యులు, అధికారులపై విచారణ, కీలక సమాచారం సేకరించిన సిట్ అధికారులు. మరి గతంలో ఈ మూడు డైరీలు మనం ఏదైతే చెప్పామో ఇప్పటికే ఏఆర్ డైరీ ప్రధాన పాత్ర పోషించింది. అదేవిధంగా బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీలు నందిని నెయ్యి ఇచ్చినటువంటి ఏదైతే కాంట్రాక్ట్ ఉందో దానిని రద్దు చేసి మరీ ఈ మూడు డైరీల ద్వారా తిరుమల లడ్డు కల్తీ జరిగిన మాట వాస్తవమే అని చెప్పేసి ఫోరెన్సిక్ ల్యాబ్ నిపుణులు కూడా నివేదికలు ఇవ్వడం జరిగింది. ఐదుగురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ ఐదుగురు అరెస్ట్లో కూడా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో కూడా ఒకరు అప్రూవర్గా మారి ఎస్ కల్తీ జరిగిన మాట వాస్తవం అని చెప్పి కూడా ఒప్పుకోవడం జరిగింది. మరి సుబ్బారెడ్డి కరుణాకర్ రెడ్డిపై కూడా సిబిఐ ఎందుకు ఫోకస్ పెట్టిందండి? గతంలో ఇదే టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి వ్యక్తులు ఎవరు? bhumana karunakar reddy గారు, yv subbareddy గారు. మరి వీరిద్దరిని వదిలేసి ఏఆర్ డైరీ, బోలేబాబా డైరీ, వైష్ణవి డైరీలకు చెందినటువంటి పలువురిని 5 మందిని దాకా ఇప్పుడు అరెస్ట్ చేశారు. మరి చాలామంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ ఇటు దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి పలువురు హిందూ వెంకటేశ్వర స్వామి భక్తులు, హిందువులైనటువంటి వారు ఎందుకు అసలు టీటీడీ చైర్మన్లుగా పనిచేసినటువంటి వారిని వదిలివేస్తున్నారని చెప్పేసి అడగతా ఉన్నారు. ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు, ఇది ఆల్రెడీ సిబిఐ చేతికి వెళ్ళనుంది. సిబిఐ ఫోకస్ పెట్టింది. నిష్పాక్షికంగా పారదర్శకంగా పనిచేయాలి అంటే కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఎందుకంటే ఒకవైపు బీజేపీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా, ఒకవైపు కుంభమేళ, హిందువుల యొక్క తత్వాన్ని, హిందూ తత్వాన్ని దేశవ్యాప్తంగా ప్రచారం చేస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈ తిరుమల లడ్డు కల్తీ అనేది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశం కాబట్టి ఇది చాలా సీరియస్గా కూడా కేంద్రంలో ఉన్నటువంటి మోడీ, అమిత్ షా ప్రభుత్వము, అటు కేంద్ర హోంశాఖ మంత్రులైనటువంటి అమిత్ షా గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. మరి ఇదే తరహాలో ముందుకు పోతే త్వరలో bhumana karunakar reddy గారు, yv subbareddy గారు కూడా అరెస్టు కావచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో మరి అమిత్ షా గారి నిర్ణయం మేరకు ఏ విధంగా సిబిఐ కదలనుంది, మరి ఏందనేది మనకు రాబోయే రోజుల్లో అయితే తేలనుంది. మరి ఇప్పటికే చాలా హిందువుల మన గతంలో గత 5 ఏళ్ల ప్రభుత్వ పరిపాలనలో రాముడి తల తగ్గొట్టడం జరిగింది, రథాలు కాల్చడం జరిగింది. ఈ విధంగా హిందువుల మనోభావాలకు సంబంధించి ప్రతి ఒక్క అంశం గత 5 ఏళ్లలో చాలా సంఘటనలు జరిగాయి. వీటన్నింటిపైన కూడా దీనితో పాటు సిబిఐ అనేది ఫోకస్ పెట్టనుందనేది ఇక్కడ ప్రధానమైనటువంటి అంతర్గత సమాచారం. మరి తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదము రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన సంగతి తెలిసిందే. దీనిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో సిట్టు ఏర్పాటైంది, ఇది అందరికీ తెలుసు.
మరి ఇప్పటికీ కల్తీ నెయ్యిపై పలు కీలక విషయాలు సేకరించిన అధికారులు విచారణలో మరింత దూకుడు పెంచారు. తాజాగా లడ్డు ప్రసాదం తయారీ కల్తీ నెయ్యి వ్యవహారంలో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసు త్వరలో సిబిఐ అధికారులు మొదటి ఛార్జిషీటును చేయనున్నారు. మొదటి ఛార్జిషీట్ ఫైల్ చేయడం అంటే దాని తర్వాత వేగవంతంగా చర్యలు తీసుకోనున్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిటీ ఇచ్చిన నివేదికల ఆధారంగా ఏదైతే గతంలో సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారి, కేంద్రంలో ఉన్నటువంటి అధికారి, ఈ విధంగా ఒక ఎక్స్పర్ట్ నిపుణుడు కల్తీ విషయంలో వీరి ముగ్గురితో ఒక సిట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. సో త్వరలో సిబిఐ వాళ్ళు ఈ లడ్డు కల్తీ విషయం పైన సిట్టు వేయనున్నారనేది అయితే ఒక జరగనుంది. మరి రాబోయే రోజుల్లో bhumana karunakar reddy, yv subbareddy గారు అరెస్ట్ అవుతారనే నేపథ్యం అయితే ఖచ్చితంగా మనం చెప్పవచ్చు. నమస్తే.